Welcome to Sharada' Corner. శ్రావణ మాసంలో బుధవారం వినవలసిన శ్రీ దత్త చాలీసా. దత్తుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రతిరూపమే దత్తాత్రేయ స్వామి. ఈ దత్తాత్రేయ స్వామిని స్తుతించిన వాళ్ళకి సర్వశుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. శ్రీ దత్త చాలీసా. వల్లభాపురవాస దత్త ప్రభు, భక్తుల కాచే భగవంత, జగద్గురువు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా. అత్రి మహాముని సంకల్పం, అనసూయాదేవి తపోబలం, అవనిపైన నీ ఆగమనం, దివ్యమైన నీ విచిత్ర రూపం. మునులు దేవతలందరును నీ రూపమును దర్శించి అమితమైన ఆనందమును పొంది ముక్తులు అయ్యేరయ్యా. ప్రణవ రూపా ఓ దేవా, వేదములను ప్రబోధించి జ్ఞానులకే సుజ్ఞానమును ఒసగివారల బ్రోచితివి. సాధకుడైన సంస్కృతికి అష్టాంగ యోగము బోధించి యోగుల పాలిటి దైవమువై యోగిరాజువై వెలసితివి. బ్రహ్మదేవుని తలపులను అక్షర పరబ్రహ్మ పరబ్రహ్మయోగమును తెలిపి పునః సృష్టి కారణమైన పరబ్రహ్మవు నీవేనయ్యా. మంగళ రూపము దర్శించి శృంగారముగా భావించి అంగనలతో నీ ఉంటివని భంగపడనయ్యా దేవేంద్రుడు. నీ నీ నిజ రూపం తెలియగను నీ మహిమలను స్మరింప నీ కృప వారిపై వర్షించి నిజతత్వమును తెలిపితివి. జంబాసురుని తాకిడికి తాళగలేకి తాళగలేకపోతినని దేవేంద్రుడు నిన్ను ప్రార్థింప అసురుని దృంచిన అనగప్రియ స్మృతుగామియని తెలుసుకొని దళాధనుడు నిన్ను స్మరింప ప్రత్యక్షంబై నిలిపి నిలిచితివి. వజ్రకవచమును బోధించితివి. కార్తవీర్యుని రక్షించి సహస్రబాహువుల బలమొసగి అష్టసిద్ధుల నిచ్చితివి. అమిత పరాక్రమం చేసితివి. అశాంతి నొంది రేణుక పుత్రుడు శాంతి కోసమై అలమటించగా సంవర్తావధూత రూపమున శాంతి నొసగి బ్రోచితివి. శ్రద్ధాభక్తులతో భార్గవరాముడు నిన్ను చేరి సేవించగా త్రిపురారహస్యం ప్రబోధించిన త్రిశక్తి రూపుడ నీవేనయ్యా. మదాలస మాత సంకల్పం అలర్కుడు నిన్ను చేరగనే యోగ విద్యను తెలిపితివి, యోగీశ్వరునిగా చేసితివి. బ్రహ్మ రాక్షసుని సాయమున విష్ణుదత్తుడు నిన్ను చేరగనే ముప్పు తిప్పలు పెట్టితివి, మురిపముతో దరిచేర్చితివి. విష్ణుదత్తుడు కోరగానే పితృకార్యమున వచ్చితివి. సుశీలమ్మ పిలవగానే అనలుడు సూర్యుడు వచ్చిరయా. కోరికలేమిటి లేనట్టి ఆ దంపతులను దీవించి అద్భుతమైన మంత్రమును నొసగితివయ్యా. జనహితకారిని చేసితివి. కాశీలోని స్నానమట, కొల్హాపురిలో భిక్షమట, చంద్రభాగలో చేతిని కడిగి తుంగభద్రలో నీటిని త్రాగి సహ్యాద్రిపురమున వాసమట, మహురగడలో నిద్రయట చిత్రమయ నీ సంచారం. యోగీశ్వరేశ్వర చక్రవర్తి కలియుగమందున శ్రీపాదుడవై గురుభక్తులను బ్రోచితివి. నరసింహ సరస్వతి స్వామిగా గురుభక్తిని ఇలా చాటితివి. మాణిక్య ప్రభువు లీలలు చూపి స్వామి సమర్థునిగా భక్తులగాచి సాయినాథుడై షిర్డిలో వెలిసి ఆశ్రితులను కాపాడితివి. నిరంతరము నిన్ను స్మరింప విఠలుడు పలికిన పలుకు పలుకులివి. పలికిన వారిని పరిరక్షించు వల్లభాపురవాస శ్రీ గురుదత్త. శ్రీ గురు చరితము చరితము చదవండి, సద్గురు శక్తిని తెలియండి, భక్తితో మీరు కొలవండి, దత్తదేవ కృప పొందండి. మంగళమయ్య గురుదేవ సచ్చిదానంద సద్గురుదేవ, మంగళకరుడవయ్యా నీవయ్యా, భక్తుల బ్రోము శ్రీ గురుదత్త. వల్లభాపురవాస దత్త ప్రభో భక్తుల కాచే భగవంత, జగద్గురువు నీవయ్యా, ఆ జగతికి మూలం నీవేనయ్యా.